Hello friends, welcome to Middle Class Family Mary Sunkara. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే ఇది Sunday vlog అనమాట. కోడిగుడ్డు కర్రీ అలాగే రైస్ చేస్తూ ఉన్నాను. మధ్యాహ్నం నేను వంట అయితే చేస్తూ ఉంటానన్నమాట. మా ఆయనతో కొన్ని ముచ్చట్లు మాట్లాడుతూ వంట చేస్తూ ఉంటాను. కానీ మీరైతే చూస్తూ ఉండండి, మీకు యూస్ఫుల్ వీడియోనే ఈరోజు అయితే షేర్ చేస్తాను. ఈ రోజు నుంచి పూర్తి అయ్యేంత వరకు ఇదే ఏమంటారు కంటెంట్తో అయితే వీడియో అయితే చేస్తానన్నమాట. ఎందుకంటే ఇప్పుడు నా వీడియోస్ ద్వారా ఏదో ఒకటి అనేది మీరు నేర్చుకోవాలి. అట్లీస్ట్ కొంతమంది మారినా కూడా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. మారడం అంటే మారడం కాదు, మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు మా కథ వింటే మాత్రం. కథ అంటే కథ కాదులేండి, ఎలా మొదలు పెట్టాలో తెలియట్లేదు. కానీ నేను నిన్న వీడియో షేర్ చేశాను కదా మీతో, మేము సొంతిల్లు కట్టుకున్నాము అనేసి. అది ఎలా కట్టుకున్నాము ఏంటనేది ఈరోజు వ్లాగ్ నుంచి అయితే మీతో షేర్ చేస్తానన్నమాట. ఈ వీడియో అయితే భార్యాభర్తలకి ఇద్దరికి అనమాట. ఈ కంటెంట్ అనేది ఇద్దరూ ఒక మాట మీద ఉంటేనే మనం సొంతిల్లు అనేది కట్టుకోగలం అనమాట. ఓన్లీ నీట్నెస్ ద్వారా వస్తుంది అంటే సొంతిల్లు అనేది రాదండి. నేను చేసిన ప్రయత్నాలు కావచ్చు, మేము పడ్డ కష్టాలు కావచ్చు, అన్నీ మీతో షేర్ చేసుకుంటాను. మేమైతే అసలు కట్టుబట్టలతో వచ్చామన్నమాట ఈ తిరుపతికి అయితే మాత్రం. ఇద్దరం చదువుకుంటూనే ఉన్నాము. మాకు అటు సైడ్ కానీ ఇటు సైడ్ కానీ ఒక్క రూపాయి హెల్ప్ లేకుండా కట్టుబట్టలతో ఇక్కడికి వచ్చి చదువుకొని మా ఆయన జాబ్లో సెటిల్ అయ్యి, ఇంకా ఆ తర్వాత నేనైతే మాత్రం హోమ్ మేకర్గానే ఇంట్లో ఉండిపోయాను. చదువుకున్నా కూడా ఇంట్లోనే ఉండిపోయాను అనమాట ఆర్థిక ఇబ్బందుల వల్ల. కాకపోతే నేను సంపాదించకపోయినా కూడా ఆల్మోస్ట్ నేను ఇంట్లో చేసుకున్న పనుల ద్వారా కావచ్చు, నేను సర్దుకునే విధానం ద్వారా కావచ్చు, మా ఆయన సంపాదించిన డబ్బు మొత్తానికి ఒక్క కాల్ భాగమే ఖర్చు పెట్టేదాన్ని అనమాట. ఫుల్ అయితే అస్సలు ఖర్చు పెట్టేదాన్ని కాదు. చూసి చూసి వాడుకునేదాన్ని వచ్చిన డబ్బులు అయితే మాత్రం. ఆడవాళ్ళకు ఉండాల్సిన లక్షణం అయితే అదేనండి. చూసి చూసి మనకు ఎంతవరకు ఖర్చు అంతవరకే యూజ్ చేసుకోవాలి. అలాంటప్పుడే మనము కొంత డబ్బు అనేది సేవ్ చేసుకోగలం అనమాట మన భర్త సంపాదించిన దాంట్లో. ఇంకా భర్తకు వచ్చేసి ఫస్ట్ ఉండాల్సిన లక్షణం ఏంటంటే ఫస్ట్ భార్య చెప్పినట్టుగా వినడం అనమాట. ఫస్ట్ తెచ్చిన మనం సంపాదించిన డబ్బుని తెచ్చి భార్య చేతికి ఇవ్వడం, ఎంత వచ్చింది ఏంటనేది ఇద్దరికీ తెలియాలన్నమాట. వచ్చే జీతం ఎంత అనేది ఇద్దరికీ తెలిస్తేనే వాళ్ళిద్దరూ ఒక అండర్స్టాండ్ అయితే ఉంటారు. ఎంత ఖర్చు పెట్టుకోవాలి, ఎంత మిగలబెట్టుకోవాలి, దేనికి ఖర్చు పెట్టుకోవాలి, ఇవన్నీ ఇద్దరికీ తెలిసిపోతాయండి. అది వాళ్ళకు ఉండాల్సిన లక్షణము. ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఖర్చుల విషయాలకు వస్తే మా ఆయనకు వచ్చేసి ఏ అలవాటు లేదండి అసలు. మందు కానీ, సిగరెట్ కానీ, లేదంటే ఫ్రెండ్స్తో మాట్లాడడం కానీ, ఫ్రెండ్స్ కానీ ఎవ్వరు అసలు ఏ అలవాటు లేదనమాట. మా ఆయన స్కూల్కి వెళ్తారు, ఇంటికి వస్తారు. మా ఆయనకు ఉండే జాబ్ ఏంటి, ప్రైవేట్ జాబ్ అనమాట. ఎంత వస్తుంది శాలరీ అంటే 2500 వస్తుంది. ఇంకా సాయంత్రం పూట ఖాళీగా ఉండకుండా ట్యూషన్కి వెళ్ళేవారు. నైట్ 9-10 అయిపోతుంది ఇంటికి వచ్చేసరికి. ఆ ట్యూషన్ డబ్బులు 1000 రూపాయలు వచ్చేది అప్పట్లో. ఆ 1000 రూపాయలు ఈ 2500 అనమాట. బాడిగ అయితే ఫస్ట్ స్టార్టింగ్లో మేము తీసుకునింది 750 అనమాట అప్పుడు. అంటే 750 రూపాయలకి మేము అద్దెలు తీసుకున్నాము. తీసుకుని ఇంకా ఉండే దాంతో, ఎందుకంటే అప్పుడు మాకు పిల్లలు లేరు కాబట్టి ఉండే దాంతోనే నేను అడ్జస్ట్ చేసుకొని దాంట్లో కూడా ఒక్క 500 అయితే మిగలబెట్టేదనమాట నేను. అంటే మనకు ఖర్చులు తగ్గుతూనే ఉంటాయి. పిల్లలు మనకు అంటే ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ మ్యారేజ్ అయినప్పటి నుంచి మనం చేసుకోవాల్సినటివి అనమాట. పిల్లలు పెద్దోళ్ళు అయిన తర్వాత అయితే మాత్రం చాలా కష్టం అండి. మనం సొంతిల్లు కట్టుకోవాలి అంటే మాత్రం పిల్లలు చిన్నతనంలోనే వాళ్ళు చిన్న పిల్లప్పుడే మనము ఏదైనా చేయగలము. పెద్ద అయ్యి వాళ్ళ చదువులు స్టార్ట్ అయిన తర్వాత అయితే ఏమీ చేయలేమన్నమాట. మనం ఏం చెయ్యాలన్నా కూడా వాళ్ళు 10th class వరకు ఉన్నంత వరకు మాత్రమే, 10th లేదా కొంచెం బాగా శాలరీ బాగా వస్తుందనే వాళ్ళకి అదంతా పెద్ద విషయమే కాదు. కానీ జీరో దగ్గర నుంచి వచ్చే వాళ్ళకు మాత్రమే చెప్తున్నా నేనైతే మాత్రం. కానీ జీరో కాకుండా బాగా సంపాదిస్తున్న వాళ్ళు కూడా ఇల్లు లేని పరిస్థితులు అయితే ఇప్పుడు ఉండారు. ఆల్మోస్ట్ వాళ్ళు ముసలి వాళ్ళ వరకు కూడా బాడిగ ఇంట్లోనే ఉంటున్నారని నాకు తెలుసు అనమాట. మామూలుగా దాన్ని బట్టి అయితే నేను వీడియో అయితే షేర్ చేస్తూ ఉన్నాను. మేము వచ్చి 15 ఇయర్స్లోనే మేము ఇల్లు స్థలం కొనడము, ఇల్లు కట్టుకోవడము అన్నీ జరిగిపోయాయండి. నేను అలా నాకు అవసరానికి తగ్గట్టు యూస్ చేసుకుంటూ నేను పొద్దున్నే లేచి అన్ని పనులు చక్కబెట్టుకొని దీపం పెట్టుకునేదాన్ని అనమాట. ఇంకా కొంచెం ఖాళీ టైం దొరికితే పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళేదాన్ని. అలా చేసుకుంటూ ఉన్నాను.
అలా చేసుకోవడం వల్లే మనకు ఇంట్లో అరుపులు ఉండవన్నమాట. ఫస్ట్ అరవకూడదు. మనకు లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలి అంటే ఇంట్లో అరవకూడదు. మనము దీపం పెట్టుకున్నామంటే చాలా మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉంటుందండి. అప్పుడే మనకు లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలి అని ఆమెకు అనిపిస్తుంది. మనము ఎట్లా పడితే అలా నిద్ర లేచి 8 గంటల దాకా పడుకొని లేదా 6, 7 దాకా పడుకొని మనం ఏదో తీరిగ్గా చేసుకున్నామంటే ఇవన్నీ సాధ్యం కావన్నమాట. పొద్దున్నే 4:30కు లేచి ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకొని, బట్టలు ఉతికేసి, వంట చేసి, ఇద్దరు ఎప్పుడైతే గొడవలు పడకుండా ఉంటారో ఫ్యామిలీలో అప్పుడే లక్ష్మీదేవికి రావాలి అనిపిస్తుంది. అంటే వేరే వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి అయితే నేను చెప్పట్లేదనమాట. నేను చేసిన ప్రాసెస్ అనేది చెప్తున్నాను. అలా చేసుకునేదాన్ని నేనైతే మాత్రం మార్నింగే. ఒక్కొక్కసారి ఎప్పుడన్నా ఒకసారి ఇంకా మా ఆయన స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను దీపం పెట్టుకునేసేదాన్ని. ఫస్ట్ అండి ఇల్లు క్లీన్ చేసుకోవాలన్నమాట. ఎక్కడే కానీ మరకలు లేకుండా ముందు నీట్నెస్ అనేది ఉండాలి మనకి ఇంట్లో. నేనైతే ఎక్కడికి వెళ్ళినా కూడా, ఏ ఇంట్లోకి వెళ్ళినా కూడా ప్రతీదీ క్లీన్ చేసుకుంటూ నీట్గా పెట్టుకుంటూ ఉండేదాన్ని హౌస్ అయితే మాత్రం. అలా ఉండడం వల్ల మనం ఖాళీ చేసి మనం వేరే ఇంటికి వెళ్తాం కదా, ఇప్పుడు మనం ఉన్న ఇల్లు పాడు చేసి ఆ ఇంటి ఓనర్స్ ఉంటారు కదా, వాళ్ళు చాలా బాధపడతారండి. అసలు ఆ ఇల్లు మనం గలీజ్ చేసామంటే వాళ్ళు చాలా బాధపడతారు. ఆ బాధ అనేది మనకు తగులుతుందనమాట. ఆ కర్మ ఫలం అనేది మనం ఇల్లు కట్టుకొనివ్వకుండా చేస్తుంది. మనం ఎన్ని పూజలు చేసినా ఎంత చేసినా కూడా మనము ఒక ఇల్లు కానీ ఒక సక్సెస్ కానీ రాలేదు అంటే, ఒక ఇల్లు కట్టుకోలేకపోతున్నాము అంటే ఇది కారణం అనమాట. మన వల్ల ఎవరైతే బాధపడతారో ఆ బాధకు కారణం మనమే అవుతాం కాబట్టి మనకు సొంత ఇల్లు కట్టుకునే యోగం అనేది ఉండదని నాకు ఈ మధ్య తెలిసిందండి. ఎందుకంటే నేను చేసిన ఇంటి విషయంలో అయితే అసలు నేను ఎక్కడ కూడా ఒక పొరపాటు కూడా చేయలేదనమాట. ఏ ఇంటికి వెళ్ళినా కూడా ఫస్ట్ క్లీన్ చేసుకుంటాను, ఇల్లు నీట్గా పెట్టుకుంటానండి. బాత్రూమ్స్ కావచ్చు లేదా షింకు కావచ్చు, అంటే వంట రూమ్ కావచ్చు, ప్రతీది అనమాట నీట్గా క్లీన్ చేసుకుంటాను. వచ్చిన తర్వాత మేము అక్కడ ఖాళీ చేసి వచ్చేటప్పుడు వాళ్ళకు ఎలా ఉందో ఇల్లు అలాగే ఇచ్చేవాళ్ళం అనమాట. అప్పుడు వాళ్ళు మనల్ని తిట్టుకోరు, పైగా సంతోషపడతారు. సంతోషపడి వీళ్ళు నీట్గా పెట్టుకున్నారు, అమ్మయ్య వీళ్ళు బాగుండాలి, ఎక్కడికి వెళ్ళినా బాగుండాలి అని చెప్పేసి ఆశీర్వదిస్తారు. ఆశీర్వదించకపోయినా బాధ లేదనమాట, కానీ తిట్టుకోరు మనల్ని అయితే మాత్రం. కొంతమంది ఆశీర్వదించే వాళ్ళు ఉంటారు, కొంతమంది సైలెంట్ అయిపోయే వాళ్ళు ఉంటారు, అది వేరే విషయము. కాకపోతే మనల్ని దూషించకుండా ఉంటారు, పైగా బాధపడకుండా ఉంటారనమాట. నేను చేసిన రెండో పాయింట్ అయితే ఇదనమాట. ఇవి చేసుకుంటూ నేను ఉంటూ ఉన్నాను. కాకపోతే మాకు తర్వాత పిల్లలు పుట్టారు. ఇద్దరు పిల్లలు పుట్టారు. ఫస్ట్ పాప పుట్టింది. పాప పుట్టిన తర్వాత నేను సంఘంలో జాయిన్ అయ్యాను. ఫస్ట్ సంఘంలో జాయిన్ అయ్యి అక్కడ పొదుపు ఒక 100 రూపాయలు అట్ట కట్టేదాన్ని. మళ్ళీ ఒక 6 నెలల తర్వాత వాళ్ళు 10,000 చేతికి ఇచ్చారు. 10,000 ఇచ్చినప్పుడు ఆ 10,000 నేను ఖర్చు పెట్టకుండా గోల్డ్ అనేది తీసి పెడుతూ వచ్చానన్నమాట. అలా 10,000 కాస్త మళ్ళీ 2 సంవత్సరాలకి అది 15,000 అలా ఇస్తూ ఉన్నారు సంఘంలో. అది నేను అసలు ఖర్చు పెట్టేదనే కాదు, అది గోల్డ్ రూపంలో తీసి పెట్టేదాన్ని. మా పాప పుట్టిన తర్వాత ఊరికి వెళ్ళాను. మా ఆయన అయితే ఆ ఉండే డబ్బులు ఎలా పడితే అలా ఖర్చు పెట్టకుండా, బయట తినకుండా ఇంట్లోనే చేసుకుంటూ ఆయన, మేము పెద్దగా బయట అయితే తినమండి, ఇంట్లోనే చేసుకొని తింటాము. దానివల్ల ఇంకా మనకు మిగులుతుంది అమౌంట్ అయితే మాత్రం మిగులుతుంది, పెద్దగా ఖర్చు అవ్వదు కాబట్టి మనం గోల్డ్ రూపంలో తీసి పెట్టుకోవచ్చు. మేమైతే చేసింది ఇదే అనమాట. పెద్దగా బయట తినము, ఆ మిగిలిన డబ్బులు అయితే మాత్రం గోల్డ్ తీసి పక్కన పెడుతూ వచ్చాను. ఇంకా ఆ తర్వాత అంటే ఇల్లు కట్టుకోవాలనే ఆలోచన అయితే ఫస్ట్ లేదు నాకు. ఏదో మనకు గడిచిపోతే చాలు అనుకుండేదాన్ని నేనైతే మాత్రం. అలా మేము ఇంట్లో సర్దుకుంటూ ఖర్చు పెట్టుకుంటూ ఉండే డబ్బుల్ని బంగారు రూపంలో సేవ్ అయితే చేసుకుంటూ ఉండేవాళ్ళము. ఆ తర్వాత మా బాబు పుట్టాడనమాట. మా బాబు ఏంటంటే చాలా గారాబం చేసేసాం మేమైతే. మా ఆయన అయితే ఎక్కువ అనమాట. వాడు చిన్నవాడు ఉన్నప్పుడు వస్తువులు ఇచ్చి వెయ్యి వెయ్యి అని ఇచ్చేవాడు అనమాట. చిన్నపిల్లలు ఎంత గట్టిగా వస్తారు, మామూలు ఎంత లేదన్నా లైట్గా అలా వేస్తారు, అప్పుడు సౌండ్ ఏం రాదు కదా. కానీ ఇంకొంచెం పెద్ద అయిన తర్వాత వాడు మేము చెప్పకపోయినా కూడా వాడే ఇష్టంగా కొట్టి సౌండ్ ఎక్కువ చేస్తూ ఉంటే ప్రతి ఒక్కరు వచ్చి మీ ఇంట్లో సౌండ్ వస్తున్నది, సౌండ్ రాకుండా చూసుకోండి అని చెప్పేవాళ్ళు. అప్పుడు వచ్చిందనమాట నాకు ఇల్లు కట్టుకుంటే బాగుంటుంది ఆలోచన అనేసి. ఆ వచ్చిన ఆలోచన తర్వాత నిజమైందనమాట. ఫస్ట్ మనకు ఎప్పుడైతే ఆలోచన వస్తుందో అది నెరవేరటానికి మనం ముందు నుంచే మనం ప్రయత్నాలు అనేటివి చేయాలండి. మా ఆయన చేసిన పని ఇంకొకటి ఉందనమాట. ఏంటి అంటే మా ఆయనకి బాగా కలిసి రావటానికి కారణం ఏంటంటే ఫస్ట్ నన్నైతే అస్సలు బాధ పెట్టడండి మా ఆయన. నన్ను బాధ పెట్టకపోవడమే ఫస్ట్ ఉండాల్సిన లక్షణం అనమాట. ఒక భర్తకి ఉండాల్సిన లక్షణం ఏంటంటే భార్యని బాధ పెట్టకుండా ఉండాలి. అప్పుడు లక్ష్మీదేవికి కూడా ఇష్టం అంట. ఇంట్లో భార్య రూపంలో ఉండే మహాలక్ష్మి ఎప్పుడు ఏడుస్తూ ఉంటే రావటానికి ఇష్టపడదు. మేము అంత తక్కువ సంపాదన పెట్టుకొని ఈ స్థాయిలో ఉన్నామంటే దానికి కారణం మా ఆయనకి ఉండే 2 లక్షణాలు, 2 అంటే 3 లక్షణాలు అనమాట. నాకుండే లక్షణాలు. ఈ వరకైతే మీకు ఈరోజు వీడియోలు అయితే షేర్ చేస్తూ ఉన్నాను. ఇకపోతే ఇప్పుడు నేను చేసే వీడియోకి కొంచెమన్నా దానికి మీకు యూజ్ అవ్వాలనే చెప్తున్నాను అనమాట. ఇకపోతే ఈరోజైతే నేను కుక్కర్లు తీసుకున్నానండి. నెక్స్ట్ వీడియోలో చెప్తాను మిగతా విషయాలన్నింటిను. ఇది కూడా మీకు యూజ్ అవుతుంది ఈరోజు ఇప్పుడు చెప్పే మ్యాటర్ కూడా. నేను ఇక్కడ కుక్కర్లు తీసుకున్నాను కదా, స్టీల్ కుక్కర్లు 2 కుక్కర్లు తీసుకున్నాను. ఇది వచ్చేసి చిన్నదనమాట, చిన్న కుక్కర్ ఇది. ఇది ప్రైస్ అయితే మాత్రం మాకు కరెక్ట్గానే ఇచ్చారు. ఇది ఏం పేపర్ అంటే లేదు, ఏం లేదు. కొంచెం మోసాలు కూడా ఉన్నాయండి, మనం కొనుక్కునే దగ్గర మోసాలు కూడా ఉన్నాయన్నమాట. కాకపోతే మనం చూసి తెచ్చుకోవాలి. నేను తీసుకున్నది పిజియన్ అనమాట. వీళ్ళు రెండు రెండు స్టిక్కర్స్ అనేది వేశారు, మేము చూసుకోలేదు ఫస్ట్ అయితే మాత్రం. తర్వాత గమనిస్తే 2 స్టిక్కర్లు ఉన్నాయి. రేటు మాత్రం డబల్ వేసారండి. చూపిస్తున్నాను కదా ఇక్కడ. ఇది పెద్ద కుక్కర్ అనమాట, 6 లీటర్ల కుక్కర్ ఇది. 4,925 రూపాయలు ఉంది కదా. దీని ఒరిజినల్ రేట్ అయితే మాత్రం 3,895 రూపాయలు దీని ఒరిజినల్ రేట్ అయితే. మామూలుగా మనం సెల్లులో చూసామంటే తెలిసిపోతుంది రేటు. మనకేంటంటే వీళ్ళు ఈ విధంగా రేట్లు అనేది చూపిస్తూ ఉన్నారు ఇక్కడ. అది మీతో షేర్ చేసుకుందాము అనుకుంటున్నాను. మనం ఏం చేస్తామంటే అయ్యో చాలా తక్కువ రేటుకు వస్తుంది అని చెప్పేసి టెంప్ట్ అయిపోయి మనం తీసేసుకుంటూ ఉంటాం కదా. అక్కడ రేట్లు చూసి, ఆ రేట్లు చూసి అస్సలు మోసపోకూడదండి. నాకు ఇక్కడ చిన్న కుక్కర్ అయితే మాత్రం కరెక్ట్గానే ఇచ్చారు. సెల్లులో చూసాం మేము దాని ప్రైస్ ఎంత అనేసి. ఆ కంపెనీ ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. స్టిక్కరు 2 స్టిక్కర్లు వేశారు, లోపల ఒకటి పైన ఒకటి అనమాట. ఇది 6 లీటర్లది, ఇది తీసుకున్నాను. ఇంకా పోతే ఇంకో ఇదిగోండి 2 స్టిక్కర్లు, లోపల ఒకటి ఉండదు పైన ఒకటి ఉండదు అనమాట. ఇది వచ్చేసి గ్రైండరు. ఇక్కడ చూసారా, గ్రైండర్ రేటు 7,895 రూపాయలు వేశారు ఇక్కడ గ్రైండర్ రేట్ అయితే మాత్రం. కానీ దీని రేట్ ఎంతో తెలుసా అండి మీకు? సగానికి సగం అనమాట. ఇది కూడాను 3,899 రూపాయలు ఉంది దీని ఒరిజినల్ రేట్ అయితే మాత్రం. మేము ఇది సెల్లులో కూడా చూసాము, దీని ప్రైస్ ఎంత అనేసి. మామూలుగా ఫ్లిప్కార్ట్లో ఇలా మనకు ఒరిజినల్ రేట్ చూపిస్తారు కదా అది. కాకపోతే వీళ్ళు ఏంటంటే 8,000 7,000 వేశారనమాట ఇక్కడ అమౌంట్ అయితే మాత్రం. ఇలా మనం చూసి ఒక్కొక్క చోట బయట అయితే మామూలుగా కొనుక్కున్నాము అంటే అదే రేటుకు కూడా ఇవ్వచ్చు. ఒకవేళ మీరు బయట కొనుక్కునేటట్టయితే మాత్రం ఈ రేటుకి అయితే అడగండి. ఇది వచ్చేసి గ్రైండరు ఇప్పుడు ట్రెండింగ్ అనమాట మోడల్, ఇది కొత్త మోడల్ అని చెప్పాడు మా బాబు అయితే. పూర్తిగా మాకైతే దీని గురించి డీటెయిల్స్ తెలియదండి.
మాకు ఇచ్చిన రేట్ అయితే మాత్రం మాకు కరెక్ట్గానే పడింది. వాళ్ళు ఇచ్చిన రేటు 45% తగ్గిస్తాము అన్నారు. కానీ వాళ్ళు ఏ రకంగా మోసపోలేదు. అలాగని మనల్ని మోసం చేశారంటే ఒక రకంగా మనల్ని మోసం చేయలేదు, అంటే తగ్గించి ఇచ్చారు కాబట్టి. కాకపోతే మనం ఆశపడుతున్నాం అక్కడ ఏంటంటే అబ్బా ఇంత రేటుకి తక్కువ రేటుకి ఇచ్చారు అని చెప్పేసి సంతోషపడిపోతూ ఉంటాం కదా. కానీ ఎవ్వరు పిచ్చోళ్ళు అయితే ఎవ్వరు కాదండి, ఎవ్వరు పిచ్చోళ్ళు కాదు. అమ్మేవాడు పిచ్చోడు కాదు, కొనుక్కునేవాడు పిచ్చోడు కాదనమాట. కాకపోతే ఇక్కడ ఏంటంటే మనకు తెలియదు అంతే, వాళ్ళు మనకు తగ్గించిస్తున్నారు అనేసి మనం అనుకుంటాము. అనుకొని అలా సంతోషపడుతూ ఉంటామన్నమాట. అలా సంతోషపడడానికి ఏమీ లేదనమాట. దాని ఒరిజినల్ రేటే మనకైతే ఇస్తారు. ఇది ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటూ ఉన్నానండి. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల ఇంకొంతమందికి అయితే వీడియో రీచ్ అవుతుందనమాట. చాలామంది సొంత ఇల్లు కట్టుకోవాలి అనే ఆలోచనతో అయితే ఉంటారు కదా, అటువంటి వాళ్ళందరికీ యూజ్ అవుతుందనమాట. షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends, thank you, bye bye.